For the first time television రంగంలో యంగ్ టైగర్ ntr ఎంట్రీ ఇవ్వబోతున్నారు. Yes, I'm talking about Bigg Boss show. So ఈ షో కోసం ఎన్ని ఏర్పాట్లు చేస్తున్నారో మనందరం రోజు ఏదో ఒక రకంగా న్యూస్ వింటూనే ఉన్నాం. హిందీ వర్షన్లో ఈ కార్యక్రమానికి బాలీవుడ్ సూపర్ స్టార్ salman khan హోస్ట్గా వ్యవహరించిన సంగతి తెలిసిందే. అయితే ఈ ప్రోగ్రాంకి దేశవ్యాప్తంగా అశేష ఆదరణ ఉంది. ఈ కార్యక్రమానికి ప్రస్తుతం దక్షిణాదికి విస్తరిస్తున్నారు. తమిళంలో హోస్ట్గా విలక్షణ నటుడు కమల్ హాసన్ చేస్తుండగా తెలుగులో ఆ అవకాశం jr ntr కు వచ్చింది. అయితే ఈ కార్యక్రమంలో పాల్గొనే వారి పేర్లను తాజాగా స్టార్ మా ఛానల్ వెల్లడి. ప్రోగ్రాంలో పాల్గొనే వారి జాబితాలో ప్రముఖ నటుడు, రచయిత posani krishna murali ఉన్నారు. sada, sneha, rambha, manchu lakshmi తదితరుల పేర్లు ఉన్నట్లు వెల్లడించారు. అయితే ఈ తారల పేర్లు బయటకు రావడంతో bigg boss తెలుగు వర్షన్ కు మరింత క్రేజ్ పెరిగిపోయింది. ఈ కార్యక్రమానికి హోస్ట్ గా యంగ్ టైగర్ ntr వ్యవహరిస్తున్నారనే వార్త బయటకు రాగానే తెలుగు టెలివిజన్ రంగానికి కొత్త క్రేజ్ వచ్చినట్టే ఉంది. bigg boss డెన్లోకి పోసాని, టాలీవుడ్ లో posani krishna murali ప్రత్యేకమైన శైలిలో ఉన్నారు. మాటల రచయితగా పరిశ్రమలో వచ్చిన పోసాని ఆ తర్వాత నటుడిగా, దర్శకుడి, నిర్మాతగా మారారు. ప్రస్తుతం టాలీవుడ్ కమేడియన్, క్యారెక్టర్ ఆర్టిస్ట్లో పాపులర్ అనే ముద్ర ఉంది. టెలివిజన్ రంగంలో జీ ఛానల్లో బతుకు జట్కా బండి అనే కార్యక్రమంలో కూడా హోస్ట్గా ఉన్నారు. ntr హోస్ట్గా ఉన్నారనే అంశంతో ఆయన bigg boss కు పోసాని ఓకే చెప్పినట్టు సమాచారం వినిపిస్తోంది. ఇక bigg boss లో మరో పార్టిసిపెంట్ సినీ నటి sada. సౌత్ లో సక్సెస్ఫుల్ చిత్రాల్లో కనిపించింది ఈ అమ్మడు. ప్రస్తుతం ఈటీవీ ఢీలో డాన్స్ కార్యక్రమానికి హోస్ట్ గా, గెస్ట్ గా వ్యవహరిస్తున్నారు. ఇటీవల ఆమె కుదుర్చుకున్న 4 సంవత్సరాల కాంట్రాక్ట్ ముగిసిపోయింది. ఈ నేపథ్యంలో bigg boss కార్యక్రమంలో పాల్గొనేందుకు ఓకే చెప్పినట్లు సమాచారం. ఇక మన అందాల హోమ్లీ హీరోయిన్ sneha, తను కూడా ఈ షోలో పాల్గొనబోతోంది. ఆమె నటించిన సినిమాలు దక్షిణాదిలో చాలా సక్సెస్ గా నిలిచాయి. పలు భాషల్లో అగ్ర హీరోల సరసన ఆమె నటించిన ఘనత చాలా ఉంది. sneha పాల్గొనడం ద్వారా bigg boss కు మరింత క్రేజ్ వచ్చే అవకాశం ఉంది. ఇక bigg boss ప్రోగ్రాంలో అగ్రతారల్లో rambha కూడా ఒకరు కావడం మరో విశేషం. యమదొంగ చిత్రంతో జూనియర్ ntr తో ప్రత్యేకమైన పాటలో కనిపించి నర్తించింది ఈ అమ్మడు. చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ లాంటి అగ్రహీరోల సరసన నటించి మెప్పించింది. అద్భుతమైన టాలెంట్ ఉన్న సీనియర్ హీరోయిన్ rambha ఒకరు. rambha గ్లామర్ bigg boss కు అదనపు ఆకర్షణగా మారే అవకాశమూ ఉంది. అండ్ manchu lakshmi సెన్సేషనల్ యాంకర్, టీవీకి సుపరిచితురాలే. అలాగే సినిమాల్లో కూడా పలు క్యారెక్టర్స్ చేశారు. స్పెషల్ ఎంట్రీస్ కూడా ఇచ్చారు సినిమాల్లో. సినీ నటిగా, యాంకర్గా తెలుగు ప్రేక్షకులకు సుపరిచితురాలు ఈ అమ్మడు. bigg boss లో manchu lakshmi పాల్గొనడం ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. మంచు లక్ష్మితో పాటు గ్లామర్ ఉన్న స్టార్లు పాల్గొనడం ద్వారా bigg boss ఓ రేంజ్ లో ఉండే అవకాశం కనిపిస్తోంది.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.